Like, share, subscribe.
సందీరి.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇలా మా అమ్మమ్మల తరపున లగ్గం పోయినా. ఇక్కడ ఉన్న వాళ్ళంతా మా చిన్నులు, మా అమ్మమ్మ, మా అమ్మ, మా ఆయన, నేను కలిసి బండి మీద వచ్చినాము. ముస్తాబాయి లగ్గంలోకి వచ్చేసరికి జీలకర్ర బెల్లం పెట్టడం, పుస్తకట్టడం అయిపోయింది. ఫంక్షన్ అడ్రస్ కూడా దొరకలేదు. కొంపల్లిలు ఉంది, గట్ల కూడా ఆలస్యమైంది లగ్గంలోకి వచ్చేసరికి. ముందు లైన్లో కూర్చున్న వాళ్ళు మా చిన్ని, అమ్మమ్మ, అమ్మ. పక్కనున్న వాళ్ళంతా చిన్నులు, తమ్ముడు. వీడియో తీసుడు ఆలస్యమే లేదు. హాయ్ చెప్పమనంగానే చెప్పిర్రు. ఇతను మా తమ్ముడు హాయ్ చెప్పవా అంటే సిగ్గుపడుతుండు. మస్తుసేపు అట్లనే చూసిండు. చెప్పాలా వద్దా అని అనుకున్నాడేమో అనుకున్నాం. లగ్గాలనే కలుస్తాం కదా అందరం, ఎవరినైనా గప్పుడే కలిసేది, ఇంకా మాట్లాడుకునేది. ముత్యాల పందిరైతే సూపర్ ఉంది. ఎట్లుందో ఒక పారి చూపిస్తున్నా. ఇదంతా తయారు చేస్తానికి ఇంటోళ్ళు చూస్తుండాలి ఎట్లా చేస్తురని. ఇంకా అల్లెటలు కూడా జల్దిని చేయాలి, గట్లయితేనే జల్దినైతది. పాటలు పాడటం కూడా పెట్టిరు ఆర్కెస్ట్రా వాళ్ళని చెప్తున్నా. అలా పాటలే వినిపిస్తున్నాయి అన్ని అని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. పందిరైతే బాగా నచ్చింది గుండూర్కంగా. ఇటుపక్క అటుపక్క వెంకటేశ్వర స్వామి శంఖాలను పెట్టిండ్రు. పువ్వులతోనే డెకరేషన్ కూడా బాగానే కుదిరింది. చూసానికి బాగుందని చెప్తున్నా. ఫంక్షన్ హాల్ కూడా మస్తు పెద్దగా ఉంది. ఏసీ ఫంక్షన్ హాల్ అంటే ఇది. లగ్గం అయ్యింది. ఓడి బియ్యం పోస్తారు అనమాట పిల్ల పిల్లగానికి. అందుకే పాటలు పాడు షురువు చేసిరు వీళ్ళు కూడా. లగ్గం అంతా చూడాలంటే గిసుంటి పలక టీవీలు ఖచ్చితంగా పెట్టాల్సిందే. గట్లయితేనే అందరికి కనిపిస్తది. ఓడి బియ్యం పోసేది కనిపిస్తుంది కదా మంచిగా. జనాలు ఇప్పుడిప్పుడే వస్తురు. లగ్గం కూడా జల్దిన్నే ఉండే, అందుకే టైం ప్రకారమే వేసిరంట. స్టేజ్ మీద కూడా ఎంత మందురో ఒక పారి చూపిస్తున్నా. వీడియో తీసుకోవడానికి నేను కిందికి దిగినా అనమాట. గట్లయితేనే వీడియోలో మంచిగా అవుపిస్తుంది కదా అనుకోని గిట్లా తీస్తున్నా. జల్దీ నచ్చినుంటే ముందు జరిగేటి అన్ని చూపిస్తుంటే ఏం అనుకోకుండా జరా. ఇది వరకు బాగానే అడిగిరు కామెంట్లలో గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ చెయ్యక్క అని. వీడియోలో చూపిస్తుంది, మా ఆయన చేపించింది ఇది. ఇప్పుడు వచ్చినామే మా మరదలు హాయ్ చెప్పమనంగానే చెప్పింది. నా వెనకాల కూడా చాలా మందే వచ్చిర్రు చుట్టాలు. డ్రోన్ కెమెరా అయితే పైనుంచి జల్ల పురుగులాగా మంచిగా పోతుంది, అందరినీ కవర్ చేస్తుంది. ఫ్యాన్ గాలి కూడా వస్తుంది. ఇంకా వచ్చి కూకోగానే ఈ అక్క బజ్జీల్లాగా తీసుకొచ్చింది గిన్నె పట్టుకొని. ఏమంటారు వీటి అని కూడా అడిగినాము. అడగంగానే చెప్పింది చికెన్తో చేసిరట. చూస్తానికైతే మిర్చి బజ్జీల్లాకున్నాయి. మా ముందరికించి 3-4 సార్లు పోయింది కానీ పిలువంగి ఇప్పుడు వచ్చింది. ఇటువంటి పెడితే ఖచ్చితంగా తినాల్సిందే, రుచి కూడా చూడాల్సిందే. అందరినీ కవర్ చేయాలి కదా, ఏ ఒక్కరిని మిస్ అయినా కూడా తర్వాత వేరే ఉంటది కథ. అట్లనే టిష్యూ పేపర్ కూడా ఇస్తుంది తీసుకోమని. నేనైతే 2 తీసుకున్నా, మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏమో అని. తిని చూస్తే అయితే రుచి బాగున్నాయి, ఉడుకుడుకు కూడా ఉన్నాయి. ఇంకా గట్లనే తినేది కూడా చూపియాలి కదా మరి ఒక్కొక్కరము. ఈ మరదలైతే వీడియోలు తీసుంటే బాగా సపోర్ట్ చేసేది, ఇంకా మంచిది అక్క అంటది. దోస్తులు ఈ వీడియో చేసే ప్రతి ఒక్కరు లైక్ కొట్టుడైతే యాద మరవకుండా జరా.
ఇచ్చిర్రు మరదలు నీ కూడా చూపి. ఇగో కోలాటాలు ఇచ్చిర్రు వీళ్ళు.
స్టిక్ ఇచ్చిరు.
అగమ్మ తీసుకోలేదు, మా పిన్ని తీసుకోలేదు వద్దని.
ఇప్పుడు అక్కడ డాన్స్ చేయాలి. మీ ఆయన
గట్లనే
జ్యూసులు కూడా ఇచ్చిర్రు. ఒక్కటే ఇంకొకటి ఇస్తూనే ఉండరు తినమని, తిరుగుతూనే ఊరు అన్నట్టు.
బుడ్డోడు వస్తుండు. ఒక్కసారి వీడియో.
హనుమంతు అన్నో డైలాగ్ ఒక పెద్ద డైలాగ్ అయిపోయిందని బాగున్నావా అంటాడు. అమ్మయ్య ఒకటైతే అయిపోయింది పని.
లగ్గం అయ్యింది. ఒక్కొక్కరు పోయి అక్షంతలు వేసుకుంటూ ఆశీర్వదిస్తురు మొగోళ్ళు. డ్యాన్స్ చేసేటోళ్ళని రమ్మని పిలిపించి మరీ డ్యాన్స్ చేపిస్తురు వీళ్ళు. నాకైతే డ్యాన్స్ అంతగానం అన్నట్టు ఏం రాదు. ఈ కోలాటం అతను తమ్ముడు చూపిస్తుంది చూడు, గట్లనే చేస్తున్నా కొంచెం కొంచెం. మన వాళ్ళని కలిసినప్పుడు గిసుంటి అయితే అస్సలు మిస్ కావద్దు. వీళ్ళతో కూడా అన్ని మెమోరీస్ ఉండాలి కదా అనుకుంటా నేనైతే. ఒక్కొక్కరిని పిలుచుకోయి మరీ ఏపిస్తురు అన్నట్టు వీళ్ళు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉన్నారు పెళ్లిళ్ళనే. కొత్త పాటలు కొత్తవి బాగానే వాడుతారు అన్ని కలిపి వీళ్ళు. అక్షంతలు ఇంకా మొగోళ్ళే వేస్తురు, ఇంకేసుడు కాలేదు, ఆడలు ఓలేరు అనమాట స్టేజ్ మీదకి.
ఉయ్యాలలో చూస్తారు కదా అప్పుడప్పుడు. హాయ్, మా వాళ్ళందరినీ కలుస్తుంది ఇవాళ అమ్మమ్మ వాళ్ళ తరపున వీళ్ళంతా. అగో ఇంకో అత్త, అయ్యో ఈమె ఇప్పటిదాకా పరిచయం అయింది. ఇంకో అత్త, ఇంకెవరెవరు ఉన్నారు? ఇంకెవరు లేరు ఇక. ఇప్పటికైతే వీళ్ళే కలిసిరు. ఆర్కెస్ట్రా వాళ్ళ ఆర్కెస్ట్రా లేనా?
ఏమో వేదం చేయించావా? వినోద, మా వేదం స్పెషల్ గా కొంచెం క్లారిటీ చెప్పమ్మా.
హాయ్ చెప్పు. ఆ రోజు వచ్చి వీడియోలో
కొంచెం మళ్ళీ హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
అలుగుల్లో పడ్డాడంట, అలుగుల్లో. ఏంటి ఏమన్నా ఇప్పియలేవా?
కొంచెం సేపు ఎత్తుకుంటే నార్మల్ అయితే.
ఇగో వీళ్ళు ఆర్కెస్ట్రా వాళ్ళు నా వీడియోలు చూస్తారట. మీ పేరు ఒకసారి కొట్టు కోలాటం. అది అత్త అల్లుడు, అత్త అల్లుడు ఫోటోలు తీని కొట్లాడుతున్నారు మళ్ళా. వీడియో తీసుంటే నేను కూడా వస్తా, నేను కూడా వస్తా. అత్తల్స్ మరదల్స్ అత్తలు వీళ్ళిద్దరు. నాకు ఫోటో తీయన్నా?
బాగుంది బాగుంది.
చెప్పకుండా తీసేదే ఫోటో అయిపోయింది. ఇంకెంతసేపు ఉంటారు? అలా పోయి తీసుకుంటారు. ఏం చూస్తుర్రో ఏమో అర్థమైతలేదు. తెలుసు సందీరి
ఇగో ఇట్లా లైటింగ్.
ఏంది ధ్రువ సప్పుడు సాలు ఏముండదు. మళ్ళా పడ్డావు అలుగులలో?
అమ్మమ్మ వాళ్ళ
ఫోటోలు తీద్దామని వస్తారు ఒక్కొక్కరు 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 ఒక్కొక్కరు.
అత్తమ్మల్ల అయితే అందరు.
ఫంక్షన్ హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఎక్కడి అక్కడనే పెట్టిర్రు. వెనకాల సైడ్ గార్డెన్ లాగా బాగుంది. ఇక్కడ పోయి ఫోటోలు దిగినాం అందరం. నేనే దింపిన అందరినీ ఒక్కొక్కరు నిలబడమని. నేను వీడియో తీస్తుంటే వాళ్ళే హాయ్ అని చెప్తురు ఒక్కొక్కరు. చాలా మంచిగా వచ్చింది ఇదైతే. ఇంకా మా తాతలు బాబాయిలను కలవలేను, అక్షంతలు వేసాను కొయ్యిర్రు. వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళనే కలిసిన అన్నట్టు. వాళ్ళు కలిసేసరికి ఎంత టైం అవుతుందో చూడాలి. ఈమె కూడా అక్క అవుతుంది, మా అమ్మ వాళ్ళ మేనత్త బిడ్డే. మా అక్క ఈమె వదిన మర్దన్లు అవుతారు. ఆలస్యంగా వచ్చినావా అని అడుగుతుంది లగ్గానికి. అవునక్క అని చెప్పిన. పెళ్ళైన ఆడపిల్లకు పుట్టింటి వాళ్ళు కనిపిస్తే సంతోషం వేరుంటది కదా ఎవరికైనా. ఇప్పుడున్న బిజీ ప్రపంచంలోనైతే లగ్గాలలోనే కలుస్తాం కదా అందరినీ. ఈ మాట ఒప్పుకుంటారో లేదో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు హాయ్ చెప్తుంది ఇందాక చూపించిన అక్క వాళ్ళ కూతురు. దినాం నా వీడియోలు కూడా చూస్తారంట. ఇక్కడ కలిసేంత వరకు నాకు కూడా తెలియదు ఆ ముచ్చట చెప్పేంత వరకు.
వాళ్ళ పాప ఈమె, వాళ్ళ పాప ప్రణయ కదా, ప్రణయ మక్క వాళ్ళ కూతురు. ఇగో వాళ్ళ మమ్మీ ఈమె, ఇగో వీళ్ళ మమ్మీ ఆమె, వాళ్ళ మమ్మీ ఈమె, ఇగో ఈమె మా మమ్మీ. ఎవరు?
ఈమె కూడా అక్క కూతురే. నన్ను పిలుచుకోబోతురు చూస్తా అని. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మంచిగానే వాడుతురు. ఇందాక నుంచి గమనిస్తున్న తబలా మంచి కొడుతుండి తను. ఒకసారి కొట్టి చూపియవా అనగానే అడగంగానే చూపించిండు గిట్ల కొట్టాలని. పాటలైతే మస్తు మంచిగా పాడుతురు ఓపికతోనే. ఆర్కెస్ట్రా వాళ్ళు ఇంతమంది ఉన్నారని చూపిస్తున్నా. జేసేపు ఇది కొట్టినాక అట్లనే గజ్జలు కూడా ఊపి ఊపియవా అంటే అట్లనే చూపించిండు. వీళ్ళేమో చెల్లె పెద్దమ్మ పిలిచి మరీ వీడియో తీపించుకుంటారు ఒక్కొక్కరు ఇక్కడైతే. అట్లది ఇట్లది అని కూడా చెప్తుర్రు. ఈమె పెద్దమ్మ ఒకసారి ఆ చెప్పమనంగానే చెప్పింది. ఇవాళైతే అమ్మమ్మల చుట్టాలని అందరినీ కలిసిన.
మా అక్క వాళ్ళ కూతురు.
మా వాళ్ళందరూ ఒక గ్రూప్ ఫోటో తీతురు పిల్ల పిల్లగాంతోని. నన్ను రమ్మన్నారుగా, నేను వీడియో కిందుండే తీసుకుంటా అని చెప్పిన. అట్లయితేనే బాగొస్తుంది కదా. పాటలని కొంచెం కొంచెమే చూపిస్తున్నా, ఎందుకంటే మొత్తం పెడితే కాపీరైట్ వస్తుంది కాబట్టి. ఇక్కడున్న ఆమె పెళ్లి పిల్ల వాళ్ళ అమ్మ అక్క అవుతుంది, అమ్మ వాళ్ళ మేనత్త కూతురు. అమ్మ వాళ్ళ మేనత్త నాకు నాయనమ్మ అవుతుంది. అప్పటి నుంచి కనిపించలేదు. దగ్గరకు షేక్ అండిచ్చిన ఎట్లున్నామని కూడా అడిగిన. ముత్యాల పందిరి లోపల ఏం దేవతలను పెట్టిరంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి దంపతుల విగ్రహాలను పెట్టిండ్రు. గులాబ్ పూలు మల్లెపూలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఈడ. పైన కూడా ఎర్ర బట్టతో నుండి మొత్తం మల్లెపూలతోనే ఉంది డెకరేషన్ అంతా. ఈ పందిరి కూడా మస్తు పెద్దగా వేసిర్రు, లోపల బాగానే మంది కూర్చుటట్టు. అటుపక్క ఇటుపక్క కూర్చునేటట్టు కుర్చీలేసిర్రు అట్లనే. ఇప్పుడు ఈడ కూర్చొని జరిసే ఫోటోలు దిగినాము. పిల్ల పిల్లగానే ఆశీర్వదించుడు అయిపోయింది. తిందామని వస్తున్నాము. ఈడ కూడా డెకరేషన్ సూపర్ ఉంది. ఇప్పటికే మంది సగం తినేసిర్రు. లైటింగ్ లా పూల బొకేలా చూసానికి బాగుంది. ఇది కూడా పెళ్ళయ్యే ఎదురుగానే పెట్టిర్రు భోజనం. ఈడ కూడా కూకోనికి కూడా కుర్చీలు వేసిర్రు, డైనింగ్ టేబుల్ లాగా చేసిర్రు అన్నట్టు. ఈ పూల బొకే కూడా బాగుంది.
బోడి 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 పెట్టుకోండు.
తినడానికి వచ్చినప్పుడు మిగతా వాళ్ళని అందరినీ కలిసిన. ఇతను బాబాయి.
ఏమేం పెట్టుకురు? ఎందుకు?
ఏమేం పెట్టిరంటే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, ఇంకా చికెన్ ఫ్రై, ఫిష్ ఫ్రై ఇవన్నీ పెట్టిండ్రు. ఎట్లా తినాలనుకుంటే అట్లా పెట్టిర్రు అందరికి. వంటలు కూడా మంచిగానే కుదిరినాయి తిని చూస్తే. నేనేమో మటన్ బిర్యానీ, బోటి కూర కూడా వేసుకున్నా. ఇదేమో చేప ఫ్రై. ఇప్పుడు చూపిస్తున్న వాళ్ళు అత్తలు. ఇంకా పండ్లు, ఐస్ క్రీమ్ కూడా పెట్టిర్రు తినే వాళ్లకు. తెలంగాణలో పెళ్లిళ్ళు ఎట్లయితే చూడాలనుకుంటే ఆ వీడియో లింక్ను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇది వరకు చాలా మందియే చూపించిన ఎట్లయితే అనేది. మా పద్ధతులు మా సాంప్రదాయాలు ఎట్లుంటే కూడా చెప్పిన. ఏ లీస్టే ఉంది మా ఛానల్లో, ఒక పారి చూడండి, అది కూడా అర్థమవుతుంది. ఇప్పుడు నేను కట్టుకున్న చీర నా పూల పండ్లది. కొత్తింటి పండ్ల దగ్గర నుంచే వచ్చినాం లగ్గంకి. అక్కడ నీళ్లు పడతలేదు, అందుకే అట్లయినా. మళ్ళీ కామెంట్లల్లా ఇట్లా అట్లయినా అని అరుసుకోకుండా జరా ఛానల్ చూసేటోళ్ళకి అర్థమవుతుంది నేను ఎట్లా అనేది. నా పక్కనున్న వాళ్ళు అమ్మమ్మ, అత్త, వీళ్ళంతా నేను ఎక్కడ కలిసినా మంచిగానే మాట్లాడతారు, అటకాయిస్తారు దగ్గరకు వచ్చి. ఇక్కడనేమో తుణకలు తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కూరగాయల భోజనము. ఇక్కడనేమో పండ్లు, అన్ని రకాల పండ్లు పెట్టిండ్రు. ఒక్కొక్క డెకరేషన్ ఎంత బాగుందో, ఒకదాన్ని మించి ఒకటి కనిపిస్తుంది కదా. తినుకుంటేనే లగ్గం కూడా చూడొచ్చు మొత్తము. ఈమెనేమో ఇంకొక అమ్మమ్మ. నేను కలిస్తే అయితే మస్తు పరిష్కారాలు ఆడతారు, ఎందుకంటే మన్మరాలను అయితే కదా అని అట్లా మాట్లాడితే కూడా మంచిగా అనిపిస్తుంది.
తాత, మా తాత. ఏ ఇవే ఉన్నాయా? చాలా ఉన్నాయి కదా. రెండేనా?
వీళ్ళేమో మామ బాబాయ్ ఓబమ్మర్దులు అవుతారు. ఇట్లా కూడా పరిష్కారం ఆడుకుంటారు అనమాట. తెలంగాణ వాళ్ళ సైడ్ అయితే ఇవైతే బాగుంటాయి ఇట్లాంటి. ఇసుంటి కూడా వీడియోలో పెడితే ఎప్పటికీ అది ఉంటాయి కదా అని పెట్టినా. చిన్న తాత డ్యాన్స్ చేయవా తాత అనగానే చేసిండు. అందరం షాక్ అయిపోయినాం. ఇయ్యాలనే మొదలు చూడడం, మేము ఇట్లా చేయడం. ఆటలు ఆడుతురు. చిన్న బిట్టి చేయమంటే చేసిండు. నేను ఏడున్నా నా దగ్గరకు వచ్చి సెకండ్ ఖచ్చితంగా ఇస్తాడు. ఎంబటే వినోద అంతా మంచిదేనని కూడా అడుగుతాడు.
అరే
చేసింది చిన్న స్టెప్పే అయినా కానీ అందరినీ బాగా ఎంజాయ్ చేసిండు అప్పటికప్పుడు. ఎప్పుడైనా అందరూ బాగుండాలి, నేను అందులో ఉండాలని కోరుకుంటాడు నాకు తెలిసి. 2 సార్లు అడిగినా కూడా 2 సార్లు స్టెప్పులు వేసిండు. మన వాళ్ళని కలిస్తే గిట్లనే ఉంటుంది మళ్ళీ ఎవరికైనా. జరసేపు చేసి సాలు సాలు అన్నాడు. సరే అన్న. ఈ వీడియో తీసి అతను చూడండి ఎంత బాగా తిరుగుతుండో, ఇక్కడ అక్కడ ఎప్పటి నుంచో ఇట్లనే చేస్తుండు. పాట వాణ్యా కొద్దిగా ఇక్కడ అక్కడ తిరుగుతుండు, ఎంత బాగా తీస్తుండో మరి వీడియో. పెళ్లి కెమెరామ్యాన్లు అంటే గిట్లనే ఉంటారు కదా ఎవరైనా.
మామ, పెళ్లి కూతురు వాళ్ళ నాయన మామ. తిన్నావా మామ? తినలేడా? Busy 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 busy. అవును, పెళ్ళి అంటేనే బిజీ కదా.
ఇగో మా తమ్ముళ్ళు ఫోటోలు తీస్తురు. వాళ్ళు దింపుతలేరని వీళ్ళు తీస్తురు. వాళ్ళిద్దరు మొగలు, వీళ్ళిద్దరు మొగలు అన్నట్టు. పెద్ద తమ్ముడు, ఇంకో తమ్ముడు, ఇద్దరు తమ్ముళ్ళు, చిన్ని వాళ్ళ కొడుకు అనమాట, కోడలు.
ఫోటో తీయమని ఫోన్ ఇచ్చినమాట మా పెద్దమ్ముడు, అందుకే తీసింది చాలా ఇచ్చేసిన. దిగినయన్ని వాట్సాప్లో అన్ని స్టేటస్ లాగా వచ్చినాయి సాయంత్రం కల్లా.
దొరికింది అని డబ్బులు వస్తాను అనుకున్నాడేమో కానీ ఇక ఆటత్తలేదు.
లగ్గం వచ్చిన తినడం అయ్యింది, కొంతమంది వెళ్ళిపోవడం కూడా అయ్యింది. ఇప్పుడు మగపిల్లలు డ్యాన్స్ చేస్తుర్రు.
లైక్ చేయండి, షేర్ చేయండి.
వీళ్ళిద్దరు మామలు నేను వెళ్ళే ముందు కలిసి నా దగ్గరికి వచ్చిర్రు అన్నట్టు. వీళ్ళు కూడా మామలే, మస్తు మంది ఉన్నారు నాకు మామలు. వరుసకు మామలైనా అన్నా చెల్లెలలాకుంటాం అంతా. చిన్నప్పటి నుంచి నేను వీళ్ళ మధ్యలోనే ఎక్కువ పెరిగిన అన్నట్టు. స్కూల్లో చుట్టీలు వస్తే చాలు మా తాత వచ్చి తొలకపోతుండే నన్ను. ఇంతమందిలో మా తాత ఒక్కడే లేడు, ఆ బాధ ఒక్కటే ఉంటుంది నాకు ఇప్పటికైనా. 2-3 ఏళ్ళు అవుతుంది తను కాలం చేసి. ఆ వాళ్ళు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్లో చెప్పుండ్రి మీకు నచ్చితే. అట్లనే మేము దిగిన ఫోటోలు పెట్టిన వీడియోలో యాదికొండాలని ఎప్పటికీ. ఇయాల్టికి ఇది ఇంతే. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, యాదమరవకుండా జరా. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.